నేను ఒక మంచి పాట వినిపిస్తాను. జానపద సినిమాలో సంబంధించింది కథ, సినిమా పేరు, పాడిన వారు తర్వాత చెప్తాను. ఈ పాట వినండి, తర్వాత ఒరిజినల్ పాట కూడా వినిపిస్తాను. ఎంత అందంగా ఉంది, ఎన్నో యాభై సంవత్సరాల పైన ఉంది ఈ పాట, వినండి. నిన్న కనిపించింది నన్ను మురిపించింది అందచందాల రాణి ఆ చిన్నది. నిన్న కనిపించింది నన్ను మురిపించింది అందచందాల రాణి ఆ చిన్నది. ఆమె చిరునవ్వులోనే హాయున్నది, ఆమె చిరునవ్వులోనే హాయున్నది. మనసు పులకించగా మధుర భావాలు నాలోన కలిగించింది. నిన్న కనిపించింది నన్ను మురిపించింది అందచందాల రాణి ఆ చిన్నది. మరచిపోలేను ఆ రూపు ఏ నాటికి, మరచిపోలేను ఆ రూపు ఏ నాటికి. మమత లేవేవో చెలరేగే ఇది ఏమిటి, మమత లేవేవో చెలరేగే ఇది ఏమిటి. తలచుకొనగానే ఏదో ఆనందము, తలచుకొనగానే ఏదో ఆనందము. వలపు జనించగా ప్రణయ గీతాలు నా చేత పాడించింది. నిన్న కనిపించింది నన్ను మురిపించింది అందచందాల రాణి ఆ చిన్నది. ఆ అందచందాల రాణి ఆ చిన్నది. ఆహా, ఏమి పాట అండి, ఎంత అద్భుతమైన పాట. ఈ సినిమా, ఈ పాట ఏ సినిమాలో తెలుసా? ఇప్పటి తరం వాళ్ళకి అసలు ఈ సినిమా పేరు కూడా గుర్తుండకపోవచ్చు, పాడిన వారు కూడా గుర్తుండకపోవచ్చు, సంగీతం స్వరపరిచిన వారు కూడా జ్ఞాపకం ఉండకపోవచ్చు, పాట రాసింది కూడా తెలియకపోయి ఉండొచ్చు. చెప్తా వినండి. ఈ సినిమా పేరు రాణి రత్నప్రభ, జానపద చిత్రం అండి. పాట రాసింది ఆరుద్ర గారు, సంగీతం సాలూరి రాజేశ్వరరావు గారు రాశారు. పాడింది మన ఘంటసాల మాస్టర్ గారు పాడింది. నటించిన వారు ఎవరో తెలుసా? The great legend N T Rama Rao, Anjali Devi, Relangi. ఇది హరహర ప్రియ రాగంలో ఉంటుంది. కొంచెం అందమైన తేలికైన పదాలు, అందరికీ అర్థమయ్యే అద్భుతమైన పాట. వినండి ఈ పాట, పూర్తి పాట. మళ్ళీ చివరిలో మళ్ళీ విశ్లేషణ నేను చెప్తాను.
నిన్న కనిపించింది, నన్ను మురిపించింది, అందచందాల రాణి ఆ చిన్నది. నిన్న కనిపించింది, నన్ను మురింది, అందచందాల రాణి ఆ చిన్నది. ఆమె చిరునవ్వులోనే హాయున్నది, ఆమె చిరునవ్వులోనే హాయున్నది. మనసు పులకించగా మధుర భావాలు నాలోన కలిగించింది. నిన్న కనిపించింది, నన్ను మురిపించింది, అందచందాల రాణి ఆ చిన్నది.
ఆహా, ఎంత మధురాతి మధురంగా మనసు ఉప్పొంగిపోయేలా పాడి పాడారు ఘంటసాల గారు. ఎన్టీ రామారావు కూడా చాలా చాలా అందంగా ఉన్నాడు, చాలా బ్యూటిఫుల్గా కూడా ఉన్నాడు. మరి ఈ పాట కంటిన్యూ చేస్తున్నా, వినండి.
ఆ మరచిపోలేను ఆ రూపు ఏనాటికి, మరచిపోలేను ఆ రూపు ఏనాటికి. మమతలేవేవో చెలరేగే ఇది ఏమిటి, మమతలేవేవో చెలరేగే ఇది ఏమిటి. తలచుకొనగానే ఏదో ఆనందము, తలచుకొనగానే ఏదో ఆనందము. వలపు జనించగా ప్రణయ గీతాలు నా చేత పాడించింది.
ఆహా, నా మనసు ఇంద్రలోకానికి వెళ్ళిపోయిందండి ఊర్వశిని వెతుక్కుంటూ ఎక్కడ ఉందో అని చెప్పి. అంత మధురాతి మధురంగా ఉంది పాట. ఆహా
నిన్న కనిపించింది, నన్ను మురిపించింది, అందచందాల రాణి. కనులారా చూసింది సొంపారగా, సోగ కనులారా చూసింది సొంపారగా. మూగ కోరికలు చిగురించే ఇంపారగా, మూగ కోరికలు చిగురించే ఇంపారగా నడచిపోయింది ఎంతో నాజూకుగా.
ఆహా, ఎన్టీ రామారావు ఆయన అందం ముందు రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ వీళ్ళు ఎవ్వరు పనికిరారండి. వినండి ఎంత అందగాడో పాపం.
నడచిపోయింది ఎంతో నాజూకుగా, విడచి మనజాలను విరహతాపాలు మోహాలు రగిలించింది. నిన్న కనిపించింది, నన్ను మురిపించింది అందచందాల.